రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవై ఉన్న మా తండ్రి, మిక్కులుగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తివంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవా, నీకు వందనాలయ్యా. పరిశుద్ధాత్మ దేవా, నీ కృప రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి. నీ కృప లేనిదే ఏమి నీ సన్నిధిలో రుణము తీర్చుకోలేం ప్రభా. ఉదయం నుంచి ఈ రోజంతయు నీ కాపుదల, భద్రతను, నా తండ్రి ఆరోగ్యాలను, ఆయుష్నిచ్చి సజీవులుగా భద్రపరిచి మరొకసారి నీ నామానికి నా తండ్రి స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఏమిచ్చి రుణము తీర్చగలము నాయన. ఎంతోమంది ఈ లోకాన్ని విడిచిపోయినప్పటికీ మమ్మల్ని సజీవులుగా వచ్చినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన నా దేవా, జ్ఞాపకం చేసుకో. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలు నాయన. మీరు మాతో ఉండండి, మాతో మాట్లాడమని కోరుచున్నాము నాయన. ఎన్నిక లేని వారము హే నా తండ్రి నాయన, పాపములో పుట్టిన వారం, పాపములను జన్మించుచున్న వారము నా తండ్రి. మేము పాపములో మరణింపకుండానట్లు నా తండ్రి నీ రక్షణ అనుభవము కలిగి నా తండ్రి స్తుతించి నిన్ను ఆరాధించి ప్రభా నిత్యరాజ్యానికి చేరుటకు మాకు ఒక నిరీక్షణ ఇచ్చిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. అటు నిరీక్షణకు మేము నా తండ్రి యోగ్యకరమైన జీవితంలో జీవించే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నీ దుఃఖ దినములు సమాప్తమగునని నా తండ్రి మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా నాయన. సూర్యుడికను అస్తమింపదు, చంద్రుడికను క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన ప్రభ వెలుగును ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తమగునని మాట్లాడుచున్నావు నాయన. నా తండ్రి నాయన ప్రభ జ్ఞాపకం చేసుకో. ఉదయించి సూర్యుని వలె మా జీవితాలు నా తండ్రి వెలిగింప చేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. మా దుఃఖ దినములు సమాప్తమగునట్లు ప్రభా మీరు మాకు తోడుగా, తండ్రిగా, సహాయకుడుగా నా తండ్రి ఉంటున్నారు నాయన. ఏ శోధనలు వచ్చినప్పటికీ లోకంలో నా తండ్రి మమ్మలను ప్రభా విడివని ఎడబాయని దేవుడు అని మాతో మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకో నాయన. మీరు ఎక్కడ ఏ స్థితిలో ఉన్నను కన్నా ప్రభా నా తండ్రి నీకు తోడుగా ఉంటాడని వాగ్దానం చేస్తున్న నా దేవా నీకు వందనాలు, స్తోత్రములు నాయన. సహాయకుడు, సంరక్షుడు నాయన, నీ బిడ్డలుగా నా తండ్రి మమ్మల్ని నాయన ఈ లోకంలో రూపించి ఉన్న దేవుడు ప్రభా. ఎన్ని బలహీనతలు, ఎన్ని ఇబ్బందులు, ఇరుకులు వచ్చినప్పటికీ నా తండ్రి మమ్మలను విడువక నా తండ్రి మా దుఃఖానికి ముగింపు చెప్పగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి నాయన. నాడు ప్రభా 18 సంవత్సరాల నుండి నాయన బలహీనపరచు దెయ్యమును పట్టిన ఒక స్త్రీని ప్రభా అచట ముక్కి ప్రభా ఆమె నడుము వంగిపోయిన ఎంత మాత్రమును నాయన చక్కగా నిలబడలేకుండా ఉన్నప్పుడు ప్రభా ఆమెను ముట్టి స్వస్థపరిచి నాయన ఆమెకున్న దుఃఖమును, వేదనను, బలహీనతను నా తండ్రి ఆ దెయ్యమును పారత్రోలి నా తండ్రి ఆ బిడ్డకు నాయన సమాప్తమని ప్రభా ముగింపు చెప్పిన దేవుడు ప్రభా, ఆ బిడ్డను స్వస్థపరిచిన దేవుడు, ఆ బిడ్డలో ఉన్న వేదనను తీసివేసిన తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎంత ఎన్ని నాయన 18 సంవత్సరాలు ఎంత నరకయాతన అనుభవించి ఉంటుంది ప్రభా. అపవాదితో నా తండ్రి ఆ యొక్క బిడ్డను ముట్టి నా తండ్రి ఆ బిడ్డలో ఉన్న దుఃఖాన్ని నా తండ్రి తీసివేసిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంతమంది బిడ్డలు నా తండ్రి ఇలాంటి నా తండ్రి అపవిత్రతతో ప్రభా, దురాత్మలతో పట్టిన ఆయన ఎంతమంది బిడ్డలు బలహీనతలతో బాధపడుచున్నారు ప్రభా. వాటిలందరికీ నా తండ్రి ముగింపునివ్వగలిగిన దేవుడు నా తండ్రి, వారి దుఃఖ దినముల నుంచి వారిని నెమ్మదిపరచగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఉదయించు సూర్యుని వలె నా తండ్రి మా జీవితములు ఉండులాగున సహాయం దయచేయమని కోరుచున్నాం. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవా నా తండ్రి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. నిన్న నేడు నిరంతరం ఉన్న దేవుడు ప్రభా, యుగ యుగములకు ప్రభుడవు నీవై ఉన్నావు ప్రభా, తరతరములకు తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ పాదాల దగ్గర మేము నోరు తెరిచి మాకున్న ఇబ్బందుల గురించి నీ సన్నిధిలో అడగలేని స్థితిలో, గోజాడలేని స్థితిలో ఉంటున్నామే ప్రభా. అలాంటి స్థితిగతుల నుంచి మా హృదయములను త్రిప్పమని కోరుచున్నాం. నీ సన్నిధిలో నిలకడగలిగిన హృదయంతో ప్రభా మా హృదయంను శుద్ధి చేసుకుని నీ పాదాల దగ్గర మొరపెట్టగల అనుభవాలు మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. ఆయన 12 సంవత్సరాల నుంచి రక్తస్రావము కలిగిన స్త్రీని ముట్టినప్పుడు స్వస్థతనిచ్చిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. 38 సంవత్సరాలుగా మంచంలో పట్టి నాయన నా తండ్రి ఉన్న వ్యక్తిని ముట్టి నాయన స్వస్థపరిచిన దేవుడు ప్రభా. 38 సంవత్సరాలంటే వారి జీవితంలో సగ జీవితం అయిపోయినట్లుగా నా తండ్రి నాయన వారి దుఃఖములో మునిగి ఉన్నప్పుడు వారికి నెమ్మదినిచ్చిన దేవుడు ప్రభా, వారి దుఃఖమును తీసివేసిన దేవుడు ప్రభా, సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా మమ్మలను జ్ఞాపకం చేసుకో, మా పరిస్థితులను జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు సంరక్షకుడు పోషకుడు అయిన దేవానికి వందనాలయ. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మేము ఉండి ప్రభా నా తండ్రి మాలో ఉన్న దుఃఖములను తీసివేసుకునే వారిలాగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి శుద్ధ హృదయము కలిగి నా తండ్రి నీ సన్నిధిలో ఉన్నప్పుడు ప్రభా ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించాలని చెప్పుచున్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న ఏ బిడ్డలైతే ఏ అనారోగ్యాలు దీర్ఘకాల సంబంధ వ్యాధులతో నా తండ్రి బాధపడుచున్నారో నా తండ్రి నీకు వందనాలు. ఆ బిడ్డలందరినీ ముట్టి స్వస్థపరచండి నాయన, సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. ప్రతి పరిస్థితుల నుంచి విడుదలనివ్వగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నాయనా సహాయకుడవు సంరక్షకుడవు పోషకుడవు అయిన దేవా మా పరిస్థితులన్నింటినీ జ్ఞాపకం చేసుకుని మాకు ముట్టిన ఆయన ఆరోగ్యాలను ఇవ్వగలిగిన దేవుడు నా తండ్రి. ఎంతగానో ప్రభా ఎంతోమంది బిడ్డలు నా తండ్రి దీర్ఘకాల సంబంధ వ్యాధుల నుంచి విడుదల దయచేయండి నాయన. విష జ్వరాలు నా తండ్రి, వైరల్ జ్వరాల వల్ల వచ్చిన నా తండ్రి ఆ యొక్క కీళ్ల నొప్పులతో బాధపడుచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు నా తండ్రి. ఆ బిడ్డలను ముట్టండి, స్వస్థతనివ్వండి ప్రభా. జ్ఞాపకం చేసుకో. నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. నీ వాక్యం ద్వారా స్వస్థత ఉంది, నీ చూపు ద్వారా మాట ద్వారా నా తండ్రి స్వస్థత ఉంది కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. నీ సన్నిధిలో ప్రార్థన చేసేట దీవెనలు ఆశీర్వాదాలను స్వస్థతను పొందుకొని మా దుఃఖ దినములను తీసివేసుకొని ఉల్లాస వస్త్రమునిస్తానన్నావు.
నా తండ్రి నాయన ప్రభా దుఃఖ వస్త్రమును తీసివేసి ఉల్లాస వస్త్రమును నీకు ఇచ్చేదనని మాట్లాడుచున్న దేవుడు, అలాంటి ఉల్లాస వస్త్రమును ప్రతి బిడ్డను ధరించుకునే కృపను అనుగ్రహించండి. రక్షణ అనే వస్త్రాన్ని ధరించుకునే కృపను అనుగ్రహించండి. విశ్వాసం అనే డాలును నా తండ్రి వారి హృదయంలో బలపరుచుకుని నా తండ్రి నీ నామాన్ని నిత్యము స్తుతించే వారిగా, నా జీవితంలో ఇంకా నిరుత్సాహము లేని స్థితిలో నా తండ్రి నాయన నిరుత్సాహమును విడిచిపెట్టి నా తండ్రి నాయన నా తండ్రి ఉత్సాహం కలిగిన నా తండ్రి జీవించే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీకే స్తుతులు స్తోత్రములు నాయన. ఈ లోకంలో ఎన్ని శ్రమలు వచ్చినను నాయన నీ మీద ఆధారపడినప్పుడు ముట్టి స్వస్థపరచగలిగిన దేవుడు నాయన. నాయన వచ్చేన ప్రభా నా తండ్రి గుడ్డి వారిని ముట్టి స్వస్థపరిచావయ్యా నా తండ్రి నాయన నీకే స్తోత్రములు. తన జీవితంలో చూడలేని పరిస్థితిలో ప్రభా లోకమంతయు చీకటిగా ఉన్నదని అనుకున్న సమయంలో ఆ బిడ్డకు నువ్వు వెలుగు నా తండ్రి చూపునిచ్చావు, వెలుగునిచ్చిన దేవుడు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యా నీకు స్తోత్రములు. యాయిరు కుమార్తె చనిపోయిందన్న గుర్తు కుటుంబం అంతయు దుఃఖంలో ఉన్నప్పుడు ప్రభా యాయిరు నా తండ్రి వైద్యుడి దగ్గరికి కానీ ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, కానీ ప్రభా యాయిరు ప్రభా నీ దగ్గరికి పరిగెత్తుకొని వచ్చి ఉన్నాడయ్యా. ఆ దుఃఖము నుంచి నాయన విడుదలనిచ్చిన ఆయన ఆ స్త్రీని నాయన ప్రభా ఆ యొక్క కుమార్తెను ముట్టి నాయన లేపిన దేవుడు. ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ నాయన మరణించలేదని మాట్లాడి ప్రభా నా తండ్రి ఆ బిడ్డను లేపిన దేవుడు. అక్కడ ముందుగా నువ్వు వెళ్ళినప్పుడు నాకు స్థలమీయమని మాట్లాడవయ్యా. ముందుగా మా హృదయాల్లో నీకు స్థలం ఇచ్చేవారిగా నా తండ్రి నిన్ను ఆహ్వానించే వారిగా ఉన్నప్పుడు మా దుఃఖ దినములను తీసివేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన లాజరు నా తండ్రి సమాధిలో నా తండ్రి నాయన ఉన్నప్పుడు నా తండ్రి వాళ్ళ సహోదరులు ఎంత దుఃఖముతో ఉన్నారు నా తండ్రి. నాయన 4 దినములయ్యింది, మీరు ఇక్కడ ఉన్నట్లయితే ఇలా జరిగి ఉండేది కాదని నా తండ్రి నాయన మాత మరియలు అన్నప్పుడు ప్రభా నాయన లాజరు తిరిగి రమ్మన్నప్పుడు ప్రభా ప్రేత వస్త్రములతో తిరిగి లేపి నాయన తన యొక్క సహోదరుల యొక్క దుఃఖాన్ని తీసివేసి నా తండ్రి ఆ బిడ్డను నిలబెట్టిన దేవుడు ప్రభా. నా తండ్రి ఏ బిడ్డలు ఏ కుటుంబంలో ఎవరిని కోల్పోయి ఉన్నారో నా తండ్రి వారిని బట్టి నా తండ్రి నీ సన్నిధిలో ప్రభు మొరపెట్టుచున్నారేమో, వారి నుంచి ఆ యొక్క దుఃఖమైన పరిస్థితి నుంచి వారిని ఓదార్చగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. నాయనా నా తండ్రి సంవత్సరాంత దినాల్లో మేము ఉన్నాం ప్రభా. ఏ కీడు, ఏ అపాయాలు, ఏ గడిబిడులు ఏ కుటుంబాల్లో జరగకుండానట్లు ప్రతి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. ఏ దుఃఖమైనను వారికి నాయన తీసివేసి ఉల్లాస వస్త్రమును ఇవ్వగలిగిన తండ్రివి నీవై ఉండగా జ్ఞాపకం చేసుకో. వారి హృదయములను నా తండ్రి నిమ్మళపరచమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. ఈ లోకమనే పాపరోక జీవితంలో జీవిస్తున్నప్పుడు మా చుట్టూ పాపము ఉన్నప్పుడు నాయన పాపములో పడిపోకున్నట్లు చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా మేము ఏ అపవిత్రతను మా హృదయంలోకి తెచ్చుకోకుండానట్లు నాయన నాయన మమ్మల్ని సరిచేయమని కోరుచున్నాం. ఆదివారం విశ్రాంతి దినమున తండ్రి నీ యొక్క వర్తమానములు విన్నప్పుడు ప్రభావాన్ని హృదయంలో భద్రపరుచుకుని వాక్యానుసారమైన జీవం వాక్యం ఎత్తిపెట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేయగల భాగ్యాన్ని ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించిన ఆయన నీ తేజో మహిమను అనుగ్రహించండి. రాత్రికాల సమయంలో ఆ దుఃఖములతో ఎవరైతే నాయన కుటుంబాల్లో నా తండ్రి ఆర్థిక సంబంధమైన విషయాలేమి నా తండ్రి, వ్యాపార విషయాలేమి, ఉద్యోగ విషయాలేమి, గర్భఫల విషయంలోని ఏ విషయాల్లో వారు దుఃఖిస్తూ రోదిస్తూ నీ సన్నిధిలో కన్నీరు విడుచున్నారు, ఆ దుఃఖమంతటికి నా తండ్రి నాయన విడుదలనిచ్చి వారిని ఉల్లాస వస్త్రముతో నా తండ్రి అభిషేకింపచేసిన ఆయన వారి జీవితాలు ఉత్సాహభరితంగా చేయుటకు సహాయం అనుగ్రహిస్తావని మేము చేస్తున్న ప్రార్థన నా తండ్రి నీ పాద సన్నిధికి చేర్చుకొని ప్రభా నా తండ్రి జవాబు తిరిగి ఇస్తామని నమ్ముచు నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నామయ్యా. నా తండ్రి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలు కూడా నీ సన్నిధిలో ప్రభా నీ యొక్క దగ్గర నుంచి ఆశీర్వాదాన్ని పొందుకుంటామనే గ్రహింపును వారికి అనుగ్రహించిన ఆయన ప్రతి కుటుంబంలో సంతోషమును, సమాధానము, ఆరోగ్యమును, నెమ్మదిని అనుగ్రహించిన ఆయన మీరే నీ దయగల రెక్కల చోటన భద్రపరిచి రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళినప్పుడు పడకల చుట్టూ కంచి వేయండి నా తండ్రి. శ్రేష్టమైన నిద్ర దయచేసి నీ తేటైన దర్శనమును కలలు చూడులాగున వేకువజామున లేసిన స్తుతించి ఘనపరిచే భాగ్యమును మాకును నా తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలకును మా కుటుంబాలకును రక్తసంబంధికులకును అందరికీ అనుగ్రహించి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనము కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.